కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను, ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న అంశాలను వంద రోజుల్లోనే అమలు చేస్తానని హామీ ఇచ్చారు. అందులో ముఖ్యమైనది, గత ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వకుండా వైఫల్యం చెందింది, పేద కుటుంబాలని అన్యాయానికి గురి చేసింది, కుటుంబాలు పెరుగుతున్న నమోదు చేసుకోవడానికి కూడా వీలు లేకుండా చేసిందని చెప్పేసి ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నారు. వంద రోజుల్లో ఇస్తానని చెప్పిన రేషన్ కార్డులు వంద రోజులు దాటిపోయినాయి, నేటికి నా శ్రీకారం లేదు, కనీసం దాని విధి విధి విధానాలు ప్రకటించలేదనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అదే సమయంలో పెన్షన్లకు సంబంధించి పెంచిస్తున్న పెన్షన్లకు సంబంధించి ఇంతవరకు కూడా ఇచ్చిన పాపన పోలేదని చెప్పేసి మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో ఏదైతే వ్యవసాయ రంగాన్ని కాపాడడానికి గత ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యాన్ని వహించాయని చెప్పేసి ఒకవైపు బీజేపీ ప్రభుత్వాన్ని, మరోవైపు టీఆర్ఎస్ ప్రభుత్వం విమర్శించిన వీళ్ళు ఏదైతే ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తూ వాయిదాలు వేస్తూ వస్తూ ఉన్నాడు. ఇందులో భాగంగా ఆగస్టు పదిహేనవ తేదీ డెడ్ లైన్ను విధించి మేము అమలు చేస్తామని చెప్పేసి చెప్పి ఈరోజు కూలీ రాగాలు తీస్తా ఉన్నారు, దానికి కూడా గ్యారంటీ లేదు అనే విషయాన్ని పత్రికల్లో నిన్న ఇవాళ కథనాలు వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. పాత ప్రభుత్వంలో రైతు బంధు ఈరోజు రైతు భరోసాగా మార్చిన ఈ రైతు భరోసా పథకం ఏదైతుందో గత ప్రభుత్వం అర్హులు అనర్హులకు విపరీతంగా ఇచ్చారని చెప్పేసి లోకమంతా కాకులై కూసింది. కానీ ఈరోజు దాన్ని అడ్డం పెట్టుకొని విధి విధానాల్ని రూపొందించడానికి ఈరోజు చాలా కాలయాపన చేస్తూ ఉన్నారు. అదే సమయంలో రైతు సంఘాలను ఇన్వాల్వ్ చేయకుండా అన్ని గ్రామాల్లో తన అనుకూలమైన సొసైటీల్ని, సహకార సంఘాల ప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసి ఐదు ఎకరాలకే పరిమితం చేసే పద్ధతిలో ఒక ప్రజాభిప్రాయాన్ని బిల్డప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం సిపిఎం ప్రజాపంథా ఇరవై ఐదు ఎకరాల వరకు ఉన్న రైతుకు ఐదు పది ఎకరాల వరకు పది ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి ఏదైతే ఎకరాన పదిహేను వేల రూపాయలు హామీ ఇచ్చావో ఆ పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము గుర్తు చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీరు తగ్గిస్తే ఉద్యమం తప్పదు అని చెప్పేసి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. అట్లాగే పోడు రైతాంగానికి ఆదుకుంటామని, పోడు రైతాంగానికి మేము పట్టాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇంతవరకు ఇచ్చిన పాపన పోలేదు. రైతు భరోసా పోడు రైతుల కబ్జాలో ఉన్న అన్ని ఎకరాలకు పది ఎకరాలకు వీళ్ళకి రైతు భరోసా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ తెలంగాణ జిల్లాలో ఆరు లక్షలకు పైగా బీడీ కార్మికులు ఉన్నారు. వాళ్ళ చేతి నిండా పని ఇవ్వట్లేదు, చేస్తామన్న ఉపాధి లేదు. అందుకని నా జీవనభృతి అని చెప్పేసి గత ప్రభుత్వం ఇచ్చింది. దాన్ని నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి ఎలాంటి ఆంక్షలు లేకుండా కటప్ డేటు ఏదైతే ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగు కటప్ డేట్ ఉందో ఆ కటప్ డేట్ని ఎత్తివేసి నా నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐఎం ప్రజాపంథా డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే పెరిగిన నిత్యావసర సరుకుల ధరల్ని తగ్గించాలి. అట్లాగే ఏదైతే గ్యాస్ బండ ఏదైతే ఉందో గ్యాస్ బండలకు సంబంధించిన సబ్సిడీ చాలామంది పడట్లేదు అనే విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాం. రెండు వందల యూనిట్లకు సంబంధించిన విద్యుత్ సంబంధించి కూడా చాలామందికి ఈరోజు డేట్ అయిపోయిన తర్వాత నెల నెల కరెక్ట్ రీడింగ్ చేయట్లేదు. ఈ రీడింగ్ పెరగడానికి వారం రోజులు నెలలో వారం దాటిన తర్వాత రీడింగ్ చేస్తూ ఉన్నారు. ఆ రీడింగ్ వల్ల పెరుగుతుంది. ఈ రెండు వందల రూపాయల ఏదైతే పథకం ఉందో ఉచిత పథకం, విద్యుత్ పథకం, దాన్ని వర్తింపజేయకుండా కూడా ప్లాన్ జరుగుతూ ఉంది. దాన్ని మానుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఈ
మిత్రులారా నమస్కారం. CPIML మాస్ లైన్ ప్రజాపంథా రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో దాన్ని విజయవంతం చేయటం కోసం మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా మేము వచ్చిన తర్వాత వెంటనే అర్హులైనటువంటి పేదలందరికీ ఇండ్ల స్థలం ఉంటే డబ్బులు ఇస్తాం, లేకపోతే స్థలం ఇస్తాం, అదేవిధంగా ఇల్లు కట్టిస్తామని చెప్పినటువంటి మాట మొత్తం మర్చిపోయినట్లుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా చదువుకునే విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్స్ కూడా మేము చెల్లిస్తాము, గత ప్రభుత్వం ఇవ్వలేదు, వాళ్ళ చదువులన్నీ నాశనం చేసిందని చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా రియంబర్స్మెంట్స్ ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పాపాన పోలేదు. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి రోడ్లు ఎక్కుతుంటే విద్యార్థుల మీద గత ప్రభుత్వం ఎట్లయితే విరుచుకుపడిందో అదే పద్ధతుల్లో కొంత సమయం కావాలని చెప్పి విద్యార్థులు రోడ్డెక్కితే వాళ్ళను పూర్తిగా దమనకాండ ప్రదర్శించి కొట్టడం, గుద్దటం, తన్నటం చేసి ఈ పద్ధతిలో చేస్తే ఈ ప్రభుత్వానికి కూడా కాలం చెల్లేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఏదున్నా ప్రజాస్వామిక పద్ధతుల్లో ఎవ్వరు ఆందోళన చేసినా దాన్ని అడ్డుకోకూడదు. ఏదైనా ఉంటే వాళ్ళు శాంతియుతంగా చేసినప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లో వాటిని అడ్డుకోవటం కరెక్ట్ కాదు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా వ్యవసాయ కార్మికులందరికీ కూడా కనీసం పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఏడు నెలల దగ్గరకు వస్తుంది. దాని గురించి మాట్లాడినటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. కాబట్టి మీరు చెప్పినట్టుగా ప్రతి వ్యవసాయ కార్మికుడికి కూలీకి కనీసం పన్నెండు వేల రూపాయలు వెంటనే చెల్లించాలని, అదేవిధంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అనేక మంది ఉన్నారు. అలాంటి వాళ్ళకు కూడా జీవన భృతి నాలుగు వేల పదహారు రూపాయలు ఇవ్వాలని చెప్పి CPIML ప్రజాపంథాగా మేము డిమాండ్ చేస్తున్నాం.